హాయ్ అండి, హలో, నమస్తే, welcome to attitude of gratitude. మీరు మొదటిసారి కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక ఈ ఛానల్లో లా ఆఫ్ అట్రాక్షన్, హోపోనోపోనో, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ హీలింగ్ మొడాలిటీస్ గురించి ఈ ఛానల్లో మాట్లాడడం జరుగుతుందండి. సో వాటన్నిటిని ఒకసారి చెక్ చేసి మీ లైఫ్లో మీకు ఏది అవసరమో దాన్ని మీరు ఫాలో అవ్వండి. Okay, thank you so much. And ఈ ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేసుకుంటూ at the same time subscribe చేసిన నా యొక్క attitude of gratitude family members అందరికీ కూడా thank you, thank you, thank you, thank you అండి. సో ఈరోజు మన మెయిన్ టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ఉగాది వస్తుంది కదా. సో ఉగాదికి ముందు మనకి ఎక్లిప్స్ ఉంది, అట్ the same time అమావాస్య ఉంది, సండే రోజు వస్తుంది. ఎమోషనల్గా ఎలా ఉండాలో కూడా ఆల్రెడీ నేను బిఫోర్ వీడియో లాస్ట్ టైం ఒక 15 డేస్ బ్యాక్ మెర్కురీ రెట్రోగ్రేడ్కి సంబంధించినటువంటి ఎలా ఉండాలి, ఏం చేయాలి, అప్పుడు మనం చేయాల్సిన రిచువల్స్ ఏంటో ఒక వీడియోలో నేను ఆల్రెడీ చేశానండి. ఒకవేళ అది చూడకపోతే కనుక చూడండి, వాటిని ఫాలో అవ్వండి. అలాగే ఇప్పుడు మనం ఫస్ట్ టైం అసలుకి ఇనర్షియల్ హీలింగ్, ఓమ్ హీలింగ్, అలాగే యాన్సెస్ట్రల్ హీలింగ్ పర్సనల్ క్లాస్లో చేయడం జరుగుతుంది. జనరల్గా ఇవన్నీ గ్రూప్ క్లాసెస్లో జరుగుతాయి అన్నమాట. సో మీకు అసలు మెయిన్ దేని హీలింగ్ అవసరమో అనేది, అలాగే మీరు ఏమి షేర్ అయితే ఎవరు ఉన్నప్పుడు చేసుకోలేకపోతున్నారో, అలా షేర్ చేసుకోలేనప్పుడు మనం వాటి గురించి ఎలా ఇబ్బంది పడతామో అన్నీ వాటన్నింటిని దృష్టిలో పెట్టుకొని పర్సనల్ హీలింగ్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేయడం మొదలైందండి. అది womb healing, ancestral healing and inner child healing. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ అయినా సరే ఈ హీలింగ్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కానీ అన్నిటికన్నా గుర్తుపెట్టుకోండి అమ్మ, ఎమోషన్స్ కంట్రోల్ ఉంచుకోండి. అట్ the same time అన్నిటికన్నా ముఖ్యం మీ బ్రెయిన్లో ఎక్కువ పాజిటివ్ థాట్స్ ఉంచండి. Self love is very very important అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ ఒక వీడియో మెయిన్ ఏంటంటే ఉగాది రోజున మనం చేయాల్సినటువంటి సింపుల్ రిచువల్స్ అండి. సో మీరు కొంచెం ముందుగానే అన్నీ తెచ్చుకొని పెట్టుకుంటారని ఈ వీడియో ఇప్పుడు చేస్తున్నాను అనమాట. అదేంటంటే ఏ ఏ రాసుల్లో ఉన్న వాళ్ళు ఏమేమి మనకి చిన్న చిన్న థింగ్స్ని రెడీ చేసుకొని రిచువల్స్ చేసుకొని, మెయిన్ ఇప్పుడు నేను చెప్పే ప్రతిదాన్ని కూడా వ్యాలెట్లో పెట్టుకోవాలి, లేదా హ్యాండ్ బ్యాగ్ అండి. హ్యాండ్ బ్యాగ్లో వ్యాలెట్ ఉంటుంది, వ్యాలెట్లో పెట్టుకున్నా పర్వాలేదు, ఆర్ ఎల్స్ మీరు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా పర్వాలేదు. కానీ ప్రతి వారం మాత్రం క్లెన్స్ చేసి మళ్ళీ పెట్టుకోండి. అలాగే ఒక బేలీఫ్ టెక్నిక్ కూడా చెప్తానండి. ఓకే, ఎవరైతే మీరు మెయిన్ మీకు మీ రాశికి సంబంధించి చెప్తాను, అలాగే ప్లానెట్స్కి సంబంధించి కూడా చెప్తాను అనమాట. టక టక అన్ని నోట్ చేసుకోండి. ఎవరికైతే మనం ఫుడ్ తింటున్నప్పుడు సాల్ట్ అస్తమాటు తక్కువ అనిపిస్తుంటుందో వాళ్ళకి సన్ ఎనర్జీ చాలా తక్కువ ఉన్నట్టు. ఓకేనండి. ఇంట్లో పైప్స్, అలాగే కుళాయి లేకపోతే ట్యాప్ ఏదో మీరు ఏం పిలుస్తారో అది అస్తమాటు లీక్ అవుతూ ఉంటే, ఎంత బాగు చేయించినా లీక్ అవుతుంటే కనుక మూన్ ఎనర్జీ బాగాలేదని. సో ట్యాప్స్ని వెంటనే మీరు చక్కగా సెట్ చేయించుకోండి. అలాగే సన్కి సంబంధించింది ప్రతిరోజు ఆయనకి వాటర్ ఆర్గ్యం ఇవ్వడం అలవాటు చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎవరికైతే డాక్యుమెంట్స్ లేకపోతే ఇంపార్టెంట్ పేపర్స్ అవి దొరకకుండా ఉంటాయో వాళ్ళకి బుధుడు ఎనర్జీ చాలా తక్కువ ఉందని అర్థం అనమాట. సో మీరు దీనికోసం మదర్ ఎర్త్తో ఎక్కువ కనెక్ట్ అయి ఉండాలి. మొక్కలు, చెట్లు దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకోవడం, అలాగే చిన్న చిన్న ప్లాంట్స్ని నాటడము, కొంచెం ఇలాంటి పనులు చేస్తూ ఉంటే బుధుడికి సంబంధించినటువంటి ఎనర్జీ బాగుంటుంది. అది చాలా చాలా ఇంపార్టెంట్ కూడా అండి, మర్చిపోవద్దు. మనం సింపుల్గా అదే చెట్లు మొక్కలే కదా అనుకుంటాం, కానీ it's connected with the మూలాధార చక్రం అనమాట. అంటే మెటీరియలిస్టిక్ లైఫ్లో ఫస్ట్ వన్. నెక్స్ట్ వచ్చేసి ఎవరికైతే హెల్త్కి ఏదన్నా ఇష్యూ వచ్చినప్పుడు మనకి పర్ఫెక్ట్ డాక్టర్ ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా కూడా దొరకట్లేదని అంటే ఇక్కడ ఏంటంటే గురుడు ప్రభావం చాలా తక్కువ ఉందని అర్థం అనమాట. సో అందుకని మీరు ఏం చేస్తారనంటే గురు ప్రభావాన్ని పెంచుకోండి. సాయిబాబా కానీ, దత్తాత్రేయుడు కానీ, అలాగే జీసస్, వీళ్ళందరూ కూడా గురువుకు సంబంధించిన వాళ్ళు అనమాట. సో టెంపుల్కి వెళ్ళడము, పసుపు పూలు సమర్పించడము, ఆర్ఎల్స్ పసుపుకు సంబంధించిన శనగలు ఉంటాయి కదా, నాటు శనగలు ఉంటాయి కదండి, బుధవారం రోజున నానబెట్టి గురువారం రోజున దత్తాత్రేయుని మెడలో వేయటము, ఇలాంటి చిన్న చిన్న, అలాగే గురువులకి రెస్పెక్ట్ ఇవ్వడము, ఇలాంటివి చేస్తే గురుబలం అనేది ఆటోమేటిక్గా పెరుగుతుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చి శుక్రుడు ఎనర్జీకి బాగా కావాలంటే బెడ్షీట్స్ అవి నీట్గా ఉండాలండి, ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటూ ఉండాలి, హౌస్ చాలా క్లీన్గా ఉండాలి. శుక్రుడు అంటేనే లగ్జరియస్ లైఫ్ అనమాట. మీకు లగ్జరియస్ లైఫ్ కావాలంటే మీ మేనిఫెస్టేషన్ కూడా అలాగే ఉండాలి. ఈరోజు మనకు ఫ్యాన్ ఉంటే ఏసీని మేనిఫెస్టేషన్ చేయాలి, బైక్ ఉంటే కార్ని మేనిఫెస్టేషన్ చేయాలి, అద్దిల్లు ఉంటే సొంత ఇల్లుని మేనిఫెస్టేషన్ చేయాలి. సో అలా మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు అడ్వాన్స్డ్ లా ఆఫ్ అట్రాక్షన్ ఎక్కువ యూజ్ చేయాల్సి వస్తుందన్నమాట. ఎక్కువ వేరే వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ కన్నా కూడా మన మీద మనం కాన్సన్ట్రేషన్ పెడితేనే మేనిఫెస్టేషన్ జరుగుతుంది. ఎందుకంటే బ్రెయిన్కి సర్టన్ రేంజ్ ఉంటుంది, అది దాటి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటే వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తుంటూ మన కోసం మనం మర్చిపోతుంటాం. సో అప్పుడు మన నెక్స్ట్ లెవెల్ ఆఫ్ లైఫ్ని మనం లీడ్ చేయలేమన్నమాట. సో అందుకని శుక్రుడు ఎనర్జీ కావాలంటే లక్ష్మీదేవిని బాగా పూజించండి. అలాగే లక్ష్మీదేవికి సంబంధించిన జడే కాయిన్స్ కూడా మన ఛానల్లో మనకి లభిస్తున్నాయి. అలాగే పైరెట్ నితికాకి సంబంధించిన కాయిన్స్ కూడా ఉన్నాయండి. ఇది అడ్వాన్స్డ్గా బుక్ చేసుకుంటే కనుక ఇవ్వగలుగుతాము. సో వీటిని ఏంటంటే సేమ్ పర్స్లో పెట్టుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి శనీశ్వరుడు. మీ సర్వెంట్తో కానీ మీ వర్కర్స్తో కానీ మీ దగ్గర పనిచేసే వాళ్ళతో మీరు ఎంత మర్యాదగా నడుచుకుంటే ఆయన హెల్ప్ మీకు అంతగా ఉంటుందన్నమాట. సో ఇంకా కావాలనుకుంటే కనుక ఒక బ్లాక్ కలర్ క్లాత్ తీసుకుని దాన్ని 5 పీసెస్ కింద చేసి అందులో నల్ల నువ్వులు వేసి దాన్ని నువ్వుల నూనెలో నానబెట్టి ఆంజనేయ స్వామి ముందు వెలిగించడం కానీ లేకపోతే నవగ్రహాల దగ్గర వెలిగించడం కానీ ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ని అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి రిలేషన్షిప్స్ బాగుండాలి అంటే మాత్రం రాహు హెల్ప్ చాలా కావాలండి. రాహుకు సంబంధించినటువంటి మంత్రాన్ని కూడా నేను లాస్ట్ టైం వీడియోలో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో రాహు ఎంత మనకి యాక్టివేటెడ్గా ఉంటారో మనం ఆన్లైన్లో మనీ కానీ లేకపోతే ఏదైనా రిలేషన్షిప్లో ఉండేటటువంటి బ్లాకేజెస్ని కానీ తీసేస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి కేతు. మనకి మనం బయటికి వెళ్ళినప్పుడు అనుకోకుండా ఏదైనా స్ట్రీట్ డాగ్ కరవడం కానీ లేకపోతే తెలియకుండా ఒక ఫియర్ కానీ యాంగ్జైటీ లెవెల్స్ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయంటే కనుక రాహు తర్వాత కేతు ఒక ఎఫెక్ట్ ఉందని అర్థము. సో విఘ్నేశ్వరుని బాగా కొలవడం అలవాటు చేసుకోండి. విఘ్నేశ్వరాయ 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 108 టైమ్స్ ప్రతిరోజు లేవగానే చాంటింగ్ చేయడం అలవాటు చేసుకోండి. నిద్రపోయే ముందు మీకు ఏం కావాలి అని అనుకుంటున్నారు, ఎలా యాంగ్జైటీ పోవాలనుకుంటున్నారో దానికోసం ఒక 15 minutes meditation చేసుకోండి. సో దీనికి సంబంధించి చాలా వీడియోస్ చాలానే ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఓకే, ఇక నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీకు ఏ ఏ గ్రహం ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్పాను కదా. సో వీటికి రెమెడీస్ ఎలా చేసుకోవాలంటే 12 రాసులు అండి. మెయిన్ ఉగాది అంటే అదే కదా. ఈ 12 రాసులకి సంబంధించిన వాళ్ళు ఏమేమి రెడీ చేసుకుని చిన్న చిన్ని అన్ని మన వ్యాలెట్లో పెట్టుకోవాలో చెప్తున్నాను అనమాట. ముందుగా మనం పర్సులో పెట్టుకోవాల్సిన లేదా వ్యాలెట్ లేకపోతే హ్యాండ్ బ్యాగ్ ఏదైనా పర్వాలేదు, ఓకేనండి. మేషరాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు చిన్న కాపర్వి చిన్న చిన్న యంత్రాస్ లాంటివి దొరుకుతాయండి. అది కానీ ఏదో లక్ష్మీ యంత్రం కానీ కుబేర యంత్రం కానీ ఇలాంటిది ఏమన్నా ఉంటే తీసుకోవాలి. తీసుకుని దాన్ని మీ పర్సులో పెట్టుకోవాలన్నమాట. సో ప్యూర్ కాపర్ అయి ఉండాలి, చూసుకోండి, అదొకటి కొంచెం చూసుకోండి అమ్మ. అలాగే కుబేరుడికి సంబంధించినటువంటి 5447959 అనేటటువంటి హీలింగ్ కోడ్ ఏదైతే ఉందో మీరు చక్కగా కుబేర ముద్ర, ఆల్రెడీ నేను ఇవన్నీ వేరే వీడియోలో కూడా చెప్పాను అనమాట, కుబేర ముద్ర ఎలా వేయాలి ఏంటి అనేది. సో కుబేర ముద్ర వేసుకుని కంటిన్యూస్గా చాంటింగ్ చేయండి. బిఫోర్ చాంటింగ్ మీరు ఏం చేస్తారంటే ఒక టార్గెట్ పెట్టుకోండి, స్వామి నాకు ఈ టైంలో ఈ టైం అమౌంట్ ఇలా కావాలి, ఇలా వస్తే కనుక నీ పేరు మీద నేను ఏదైనా ఒకరికి అన్నదానం చేయటమో హెల్ప్ చేయటమో చేస్తానని 24 అవర్స్లో మాత్రం వెంటనే మీరు పబ్లిక్ గ్రాటిట్యూడ్ తెలియచేయాలండి. Okay, that is the thing. Next వచ్చేసి వృషభ రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు. వీళ్ళు ఏం చేయాలంటే హనుమాన్ టెంపుల్కి వెళ్ళి ఆ రోజేనండి, ఉగాది రోజున చేయాల్సిన ఇవన్నీ, ఓకే. అక్కడున్న సింధూరంతో ఒక వైట్ కలర్ పేపర్ తీసుకుని దాని మీద ఓం అని రాసి ఆ పేపర్ మంచిగా కొంచెం ఆరిపోయిన తర్వాత వ్యాలెట్లో పెట్టుకోండి, లేదా ఒక జిప్ లాక్ బ్యాగ్ లాగా తీసుకొని అందులో పెట్టి మీ వ్యాలెట్లో పెట్టుకోండి. ఈ ఇయర్ అంతా కూడా మీ వ్యాలెట్లోనే ఉండాలి, ఓకేనండి. సో హనుమాన్ని ఖచ్చితంగా కొలవాలి, because Mars energy ఉంది మనకి, అట్ the same time దానికి అధిపతి హనుమాన్. నెక్స్ట్ వచ్చి కర్కాటక రాశి వాళ్ళండి. కర్కాటక రాశి వాళ్ళు వైట్ క్లాత్ తీసుకొని రెడ్ కలైవా, రెడ్ కలైవా తెలుసు కదండి, yellow colour red colour mix అయి ఉన్నటువంటి ఒక దారం వస్తుంది మనకి. మీరు వెళ్ళి ఏ పూజ షాప్లో అడిగినా ఇచ్చేస్తారు, కలైవా అంటారనమాట. సో అది ఆ వైట్ కలర్ క్లాత్కి 9 రౌండ్స్ ఆ కలైవాని చుట్టి ముడేసి దాన్ని మీరు చక్కగా దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ మీ పర్సులో పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ లియో వాళ్ళు అంటే సింహరాశి అండి. గోల్డెన్ కలర్ పెన్ తీసుకోండి, అలాగే గోల్డెన్ కలర్ పేపర్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి red colour pen. Okay, golden colour pen, golden కలర్లో లాస్ట్లో ఎడ్జెస్లో 1176 అని ఈచ్ కార్నర్లో రాయండి. అసలు గోల్డెన్లో గోల్డెన్ కనిపించదు, కానీ మీరు అట్లా రాయాలి అంతే, ఓకేనండి. Because ఆ ఎనర్జీ చుట్టూ మీకు ప్రొటెక్ట్ చేయడానికి. తర్వాత రెడ్ కలర్ పెన్తో పేపర్ మధ్యలో పీస్ అండ్ ప్రాస్పరిటీ అని రాసి దాన్ని చక్కగా ఫోల్డ్ చేసి మీ పర్సులో పెట్టుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ మీనరాశి వాళ్ళు, ధనుస్సు రాశి వాళ్ళు ఒక పసుపు క్లాత్ తీసుకోండి, కొంచెం కేసరి, అలాగే కేసర్, ఓకే, కేసరి స్వీట్ కాదండి, కేసర్, ఓకే అది, అలాగే ఎర్ర కందిపప్పు కొంచెం కొంచెం తీసుకొని చక్కగా క్లాత్లో కట్టి పర్సులో పెట్టుకోండి. ఇదేంటంటే ఈ సంవత్సరం అంతా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి, మీకు సంబంధించినటువంటి రాశిది ఏదైనా బాగా ఎక్కువ ప్రభావం ఉన్న, ఏదైనా ఇంకో గ్రహానికి ప్రభావం ఉన్న వీటి నుంచి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికండి ఇవన్నీ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మిథునం, కన్యారాశి. వీళ్ళిద్దరికీ ఏంటంటే గ్రీన్ కలర్ క్లాత్ తీసుకొని ఆరెంజ్ కలర్ సింధూరం ఉంటుంది కదండి, క్లాత్ మీద సింధూరం ఎవరిది, హనుమాన్ది అనమాట. సింధూరంతో స్వస్తిక్ వేయండి. స్వస్తిక్ ఎలా వేయాలి అనేది ఒకసారి చూసి నేర్చుకోండి, ఎందుకంటే స్వస్తిక్ ఎటు నుంచి ఎటు నుంచి స్టార్ట్ చేసి ఎటు ఎండ్ చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. వేసిన తర్వాత చక్కగా కాసేపు వదిలేస్తే ఆరిపోతుంది కదా, మళ్ళీ మంచిగా ఫోల్డ్ చేసుకొని పర్సులో పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మకరం, కుంభం. ఓకే, వీళ్ళు ఒక బ్లూ కలర్ క్లాత్ తీసుకొని ఒరిజినల్ చందనం మంచి ప్లేసెస్లో కొనుక్కోండి. ఓకే, ఎక్కడ పడితే అక్కడ డూప్లికేట్ కాకుండా మంచి పూజా సామాగ్రి అమ్మే జెన్యూన్ షాప్ ఏదైతే ఉంటుందో వాళ్ళ దగ్గర కొనుక్కొని దీన్ని మంచిగా ముడేసేసుకొని హ్యాపీగా మీరు మీ పర్సులో పెట్టుకోండి. These all are చిన్న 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 చిన్నవండి, ఒక్క నిమిషం కూడా దీనికి పెద్దగా టైం పట్టదు. మనం మనస్ఫూర్తిగా చేసామనుకుంటే అయిపోతుంది. చక్కగా పర్సులో పెట్టుకోండి, because మీ ఎనర్జీని కాపాడడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు అసలు ఈ ఇయర్ అంతా ఏం మేనిఫెస్టేషన్ చేయాలని అనుకుంటున్నారు అంటే ఉగాది మార్నింగ్ నుండి ఉగాది మధ్యాహ్నం వరకు అండి, లైక్ అంటే ఇంకా సాయంత్రం అయిపోద్ది అన్నప్పుడు 5 o'clock వరకు అసలు మీరు ఈ ఉగాది నుండి దేన్ని వదిలేయాలనుకుంటున్నారు? అది నాకు ఈ యాంగ్జైటీ వదిలేయాలనుకుంటున్నాను, టెన్షన్ వదిలేయాలనుకుంటున్నాను, వీటికి సంబంధించినటువంటి ఆలోచనలు వదిలేయాలనుకుంటున్నాను, నాకు ఇవన్నీ నాకు మంచివి కావాలనుకునేవి ఏవైతే ఉన్నాయో ఒక సైడ్ ఆఫ్ బుక్ తీసుకోండి, లెఫ్ట్ సైడ్ అంతా కూడా మీరు వదిలేయాలనుకునే వాటన్నిటిని రాయండి. ఓకే, అక్కడతో మీకు ఏం కావాలి అనేది ఆఫ్టర్ 5 o'clock 5 PM తర్వాత అసలు మీకు ఈ సంవత్సరం అంతా ఏం కావాలి అనేది ఏదైతే ఉందో వాటన్నిటినీ రాయండి. రాసిన తర్వాత ఈ పేపర్ ఏదైతే ఉందో ముందు రాసినటువంటి ఏది వద్దనుకుంటున్నారో ఆ పేపర్ని మంచిగా తీసేసి చక్కగా బర్న్ చేసేసి ఏదైనా ఒక డ్రైనేజ్లో కానీ ఎక్కడైనా వేసేసేయండి. ఓకే, ఇప్పుడు మేనిఫెస్టేషన్ పేజ్ ఏదైతే ఉందో మనం రైట్ సైడ్ ఏవైతే రాస్తామో వాటన్నిటినీ కూడా మీరు చక్కగా మేనిఫెస్టేషన్, ఓకే నాకు ఇయర్లో ఒక కారు ఉన్నందుకు thank you so much, AC ఉన్నందుకు thank you so much, బ్యాంక్లో ఇంత బ్యాలెన్స్ ఉన్నందుకు thank you so much, ఈ సంవత్సరం నేను గోల్డ్ కొన్నందుకు thank you so much, ఇలాగా అన్ని పాజిటివ్ వే రాసుకోవాలండి. 5 to మళ్ళీ నైట్ మీరు నిద్రపోయేంత వరకు మీకు ఏమేమైతే కావాలో అవన్నీ రాసుకోండి. ఇవన్నీ రాసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఏవైతే రాస్తారో వాటన్నిటినీ కూడా మీరు మేనిఫెస్టేషన్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఏదో నేను రాసేసాను బంగారం వచ్చేస్తాను, నేను రాసేసాను ఇది కాదు, వస్తుంది అనే నమ్మకం ఉండాలి. సో కంపల్సరీ మీరు మిర్రర్ టెక్నిక్ చేయాలండి. ఓకే, సో వాటన్నిటికీ అఫర్మేషన్స్ని రెడీ చేసుకోండి. మీకు ఇదే ప్రతిరోజు మార్నింగ్ నిద్ర లేవగానే మీరు మీ అరచేతుల్ని ఫస్ట్ చూసుకోవాలండి. ఫస్ట్ ఎప్పుడైనా సరే నిద్ర లేవగానే మన అరచేతులు చూసుకోవాలి, భూమాతకి దండం పెట్టుకోవాలి. Then వచ్చేసి మన మెయిన్ అఫర్మేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఒకసారి అయినా సరే మననం చేసుకొని అప్పుడు మీకు ఏ శ్వాస అంటే మీకు లెఫ్ట్ నాజులా, చంద్రనాడ, సూర్యనాడ ఎటు నుంచి శ్వాస బయటకు వస్తుందో ఆ కాలు భూమి మీద పెట్టి పంచభూతాలకి కూడా నమస్కారం చేసుకోవాలండి. నింగి, నేల, నిప్పు, నీరు, గాలికి నమస్కారం, నవగ్రహాలకి, అలాగే ఎంటైర్ యూనివర్స్కి తల్లిదండ్రులకి, యాన్సిస్టర్స్కి, గ్రాండ్ పేరెంట్స్కి ఇలా అందరికీ నమస్కారం చేసుకుని then అప్పుడు మీరు బెడ్ దిగి అప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారో అవన్నీ చేసుకోండి. That is very very important అండి. అంటే మనం ఎదగాలి అని అంటే అన్నీ కావాలి, మొత్తం మనమే కాదండి, హ్యూమనే కాదు, చుట్టూ ఉన్న నేచర్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దీన్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు ఏదైతే రాసారో దానికి కరెక్ట్ అఫర్మేషన్స్ని రాయండి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఎవరైనా కూడానండి ఏదైనా నితికా కానీ, క్లౌనిక్ కానీ, సిత్రి కానీ, లేకపోతే ఉల్ఫ్, కాళికామాత, లేకపోతే ఇంకేదైనా ఏంజిల్స్ సంబంధించిన టెక్నిక్స్ చేసినప్పుడు within the 24 hours gratitude తెలియచేయడం నేర్చుకోండి. Because అది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు వీడియో చేయకపోయినా పర్వాలేదు, ఆడియో చేయకపోయినా పర్లేదు, ఎక్కడ ఒక ఛానల్లో మీరు ఇప్పుడు ఆ వీడియో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఉల్ఫ్కి సంబంధించి చేస్తాను, ఆ వీడియో కిందకి వెళ్ళి అసలు ఫుల్ స్టోరీ మీరు ఎలా స్టార్ట్ చేశారు, ఏమైంది, ఏం జరిగింది. Because ఎప్పుడైనా సరే స్పిరిట్ ఎనర్జీస్ ఏం చూస్తాయంటే మీరు ఎంత కృతజ్ఞతగా ఉన్నాయో చూస్తాయి. మీకు ఫస్ట్ టైం చేసినప్పుడు చక్కగా అన్ని పనులు చేసి పెట్టేస్తాయండి, ఎందుకంటే మీ మీద ఒక నమ్మకం. మీరు ఎప్పుడైతే అయిపోయిన తర్వాత మీరు అస్సలు వాళ్ళని పట్టించుకోకుండా గ్రాటిట్యూడ్ చెప్పకుండా ఉంటే కనుక మళ్ళీ ఇంకోసారి కనెక్ట్ అవ్వడం అనేది చాలా కష్టం అండి. ఎప్పుడు మనం ఒక కనెక్టివిటీలో స్పిరిట్ ఎనర్జీతో ఉండాలి. మన సోల్ అనేది ఒక రెస్పాన్సిబిలిటీ ఉండాలి మన సోల్కి, ఓహో ఇది చేసాం ఇది చేసాం అనేసి. అలాగే ఇప్పటి వరకు అయితే చాలామంది అండి మన ఛానల్లో కూడా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు, పిల్లలు పుట్టిన వాళ్ళు, తర్వాత వచ్చేసి మనీ వచ్చిన వాళ్ళు, వాళ్ళంతా కూడా అక్కడికక్కడే మెసేజెస్ పెట్టుకుంటారు. ప్లీజ్ అండి, ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే అట్లీస్ట్ మీ రిలేటెడ్ వీడియో ఏదైందో దాని కింద మీకు వీడియో చేయడం, వీడియో అయితే నాకు చేసిస్తారు కానీ నేను అందరినీ ఫేస్ బ్లర్ చేసి పెడతాను కాబట్టి సరేలే అని పాపం ఎవరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేను ఇది చేయను. కానీ కాకపోతే అట్లీస్ట్ మెసేజ్ రూపంలో అయినా సరే మీరు తెలియచేయండి. అండ్ ఇంకొకటి అండి, చాలా ముఖ్యమైన విషయం మీతో ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీరు నా మెయిన్ గ్రూప్లో ఉన్నప్పుడు మీకు ఎవరెవరో బిజినెసెస్కి సంబంధించి లింక్స్ పంపిస్తున్నారంట. నాకు అటువంటి లింక్స్కి ఎటువంటి సంబంధం లేదండి, ఎందుకంటే మేము ఎవరిని రికమెండ్ చేయము వాళ్ళ బిజినెస్లో జాయిన్ అవ్వండి అది అనేసి. నాది ఎప్పుడు నా క్రిస్టల్స్, నా హీలింగ్ కోర్సు వీటి గురించి ఉంటుంది. ఈవెన్ నా సొంత బిజినెస్ గురించి కూడా నేను ఇంతవరకు ఎప్పుడు నేను అసలు ఎవరికి ప్రమోషన్ చేసుకోలేదన్నమాట. So that is totally different, this is spiritual life. నేను దీని గురించి ఎక్కువ ఆలోచిస్తాను. అండ్ ఇంకొకటి వచ్చేసి మీరు మీ గురువుస్ ఎవరండి, ఎక్కడ నేర్చుకున్నారని అడిగారు కొంతమంది. అందరూ కూడా అమ్మ గుర్తుపెట్టుకోండి, నా గురువుస్ అందరూ కూడా నార్త్ వాళ్ళు. అలాగే నేను అబ్రాడ్లో నుంచి కొన్ని కొన్ని కోర్సెస్ నేర్చుకోవడం జరిగింది వెస్ట్రన్ కంట్రీస్ నుంచి. వాళ్ళందరూ కూడా అక్కడ వాళ్ళే. నేను తెలుగులో కానీ తెలుగులో ఉన్నటువంటి ఎటువంటి హీలర్స్ దగ్గర నేను ఏ కోర్సు నేర్చుకోలేదు, ఎవరు అసలు నాకు తెలియదు. అండ్ చాలామంది మేము Same attitude of gratitude madam ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు నేర్చుకున్నాం, మేము కూడా కంప్లీట్ చేసాం. అసలు నాతో పాటు ఇక్కడున్న హీలర్ ఎవ్వరు కూడా అండి, నేను జార్ఖండ్ వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు ఉత్తరాఖండ్లో నేను అక్కడ డైరెక్ట్గా నేర్చుకున్నానండి కోర్సెస్ అనేది. సో అక్కడ ఎవ్వరు ఒక్కళ్ళు కూడా తెలుగు వాళ్ళు లేరు, మలయాళం వాళ్ళు ఉన్నారు, తమిళ వాళ్ళు ఉన్నారు, నేనే తెలుగు అమ్మాయిని అనమాట. అంతకు మించి ఇంకెవ్వరు లేరు. మీకు అలా ఎవరైనా చెప్పినా కూడా నాకు ఏ సంబంధం లేదండి. అసలు నేను ఇక్కడున్న తెలుగు హీలర్స్ ఎవరి దగ్గర ఒక్క కోర్స్ కూడా నేను నేర్చుకోలేదు. అండ్ గుర్తుపెట్టుకోండి అమ్మా, ఈ కోర్సెస్ అన్నీ కూడా ఓపెన్ కోర్సెస్ అనమాట ఇవి. సో అందరికీ 7 చక్రాస్ గురించి తెలుసు, ధ్యానం గురించి తెలుసు, ఎవ్రీథింగ్ తెలుసు. కాకపోతే ఏంటంటే వెస్ట్రన్ కంట్రీస్ నుంచి వచ్చినవి ఏవైతే ఉంటాయో ఈ జీబు కానీ, క్రిస్టల్స్ గురించి కానీ, లేకపోతే archetypes, star seeds, next వచ్చేసి ఈ ఎన్ఎల్పి కోర్సెస్, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. కానీ అక్కడికి వెళ్ళాక బాగా ప్రాచుర్యం పొందిన తర్వాత మనకి ఇక్కడికి వచ్చినాయి అనమాట. సో ఆల్ కోర్సెస్ అందరూ నేర్చుకున్న వాళ్ళం. ఎందుకంటే ఒకప్పుడు అంటే యూట్యూబ్ చాలా చిన్నగా ఉండేది కాబట్టి ఎక్కడైనా ఒక కోర్సు నేర్చుకుంటే అక్కడికే పరిమితం అయిపోయేది. ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు ఆన్లైన్లోనే అన్నీ నేర్చుకోవడానికి ఉంది. సో నేను అక్కడికి వెళ్ళినప్పుడు, నార్త్కి వెళ్ళినప్పుడు మాత్రమే ఈ కోర్సెస్ నేర్చుకున్నాను. నాకు ఇప్పుడున్న హీలర్స్లో ఎవరైనా మీకు నా పేరు చెప్పి వాళ్ళ దగ్గర నుంచి మేము ఈ కోర్స్ చేపిస్తున్నామండి, సో వాళ్ళు మా ఫ్రెండ్స్ అండి అని చెప్తే నాకు ఎటువంటి సంబంధం లేదమ్మా. నిజంగానే నాకు ఎవ్వరు తెలుగులో ఎవ్వరు ఫ్రెండ్స్ లేరు. నా వాళ్ళందరూ కూడా నార్త్ వాళ్ళు ఉన్నారు. శర్మ గారి is my main గురువు అనమాట. సో ఆయన చెప్పిందే నేను చాలా వరకు నేర్చుకున్నాను. తర్వాత వచ్చేసి బెంజమిన్ గారు నేర్పించినవి, అలాగే సోనియా క్రిస్ గారు నేర్పించినవి, ఇవి నాకు ఎక్కువ బాగా బ్రెయిన్లోకి వెళ్తాయి అనమాట. సో కోర్సెస్ ఎక్కడైనా సరే సేమ్ ఉంటాయండి. ఒక్కొక్కసారి నేను ఒక కోర్స్ని ఇంట్రడ్యూస్ చేస్తే ఇంకొక హీలర్ ఇంకొక కోర్స్ని హీలర్ అండ్ ఇంట్రడ్యూస్ చేస్తారు. సో ఒక్కోసారి నా కోర్స్ వెనకాల వస్తుంది, ఒక్కోసారి వాళ్ళ కోర్స్ వెనకాల వస్తుంది. ఏదైనా అల్టిమేట్గా ఉన్నవి కొన్ని కోర్సెస్ అండి. ఆ కోర్సెస్ని మేము ఎవరం ఎక్కడ ఎలాగైనా నేర్చుకుంటాము. సో నేర్చుకున్నప్పుడు మాకు అర్థమయ్యి మేము ప్రయోగం చేసిన తర్వాత వీటి నుంచి ఒక రిజల్ట్ వస్తుంది అంటేనే మీకు ఎవరికైనా నేర్పిస్తాం. నిజంగా యూనివర్స్ సెలెక్ట్ చేసుకున్న ఏ హీలర్ అయినా సరే అబద్ధాలు అయితే ఆడరు. ఓకే, సో యూనివర్స్ సెలెక్ట్ చేసుకుంది, యూనివర్సే నాకు మ్యాక్సిమం అన్నీ నేర్పించిందండి. మా మెయిన్ గురు ఎవరైనా అంటే యూనివర్స్. ఎప్పుడు కూడా ధ్యానంలో ఉన్నప్పుడు ఇది నేర్చుకో, ఇది చెయ్యి, ఇది అనిపించినప్పుడు నేను దాన్ని వెతికి మరీ నేర్చుకుంటూ ఉంటాను అనమాట. సో అది ఫస్ట్ నుంచి నాకు అలవాటు అయిపోయింది. సో ఇంకెవరైనా కనుక ఇలాగా మా గ్రూప్ నుంచి వచ్చాము అది ఇది అని చెప్తే మాత్రం నమ్మకండి. అసలు నేను ఎవరికి ఇంతవరకు కోర్స్ నేర్పించలేదు. నేను ఎవరు తెలుగు హీలర్స్తో కలిపి నేను కోర్స్ నేర్చుకోలేదు. నెంబర్ 1 అండి. నా గురువుస్ అందరూ కూడా నార్త్కి సంబంధించిన వాళ్ళు, అలాగే వెస్ట్రన్ కంట్రీస్కి సంబంధించిన వాళ్ళు. కోర్స్ ఏదైనా కూడా ఓపెనే ఉంటుంది. అట్ the same time అందరం ఇంచుమించు ఒకటే చెప్తాం అనమాట. కొంచెం వెనక ముందు చెప్తాం, మీరు అబ్జర్వ్ చేయరు అంతే. అనుకుంటారు వీళ్ళ కోర్సు వాళ్ళకి, వాళ్ళ కోర్సు వీళ్ళకి అని కూడా. అలా ఏం ఉండదండి, ఎవరు నేర్చుకున్నా కూడా కొంతే ఉంటుంది కోర్సు. సో అన్నీ కొత్త కొత్తగా కోర్సెస్ ఏమైనా వచ్చినప్పుడు తెలిసిపోతుంది కూడా బయటకు అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కోర్సెస్ ఎవరైతే చెయ్యాలని అనుకుంటున్నారో మీరు కూడా సేమ్ ఇంతే ఇంట్రెస్ట్ చూపిస్తే కనుక యూనివర్స్ మీకు కూడా నేర్పిస్తుంది. ఎక్కడెక్కడి నుంచి అయినా సరే తీసుకొచ్చి మీకు ఆ కోర్సెస్ నేర్పిస్తుంది. సో ఈ పాయింట్స్ని అయితే పట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎప్పుడు కనిపిస్తారు మేడం అంటున్నారు. నేను ఇప్పుడు ఎప్పుడే కనిపించే ప్రసక్తే లేదండి అసలుకి. నా క్లాసెస్ వరకు మాత్రమే నేను నాకు అవసరం అనుకున్న వాళ్ళకి నేను కనిపించాను ఇంతవరకు. సో నాకేంటంటే సబ్జెక్ట్ బయటకు వెళ్ళాలి కానీ నేను ఎస్టాబ్లిష్ అవ్వడం నాకు ఇంపార్టెంట్ కాదనమాట. సో ప్లీజ్ దయచేసి కొంచెం ఈ ఒక విషయాన్ని అర్థం చేసుకోండి. అలాగే నేను నా క్లాసెస్ అండ్ నాతో పాటు చదువుకున్న వాళ్ళ గురించి కూడా మీకు నేను చెప్పాను కాబట్టి అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. నేను ఎవరు పర్సనల్ బిజినెస్ని సపోర్ట్ చేయట్లేదండి. అలా సపోర్ట్ చేసేటట్టయితే నా ఓన్ వాయిస్తో నేను ఆడియో పెడతాను, మీకు అది ఈజీగా అర్థమైపోతుంది నా వాయిస్ అనేది. Okay, thank you so much everyone. So Ugadi రోజున మీరు చేయాల్సినవన్నీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఇప్పుడే రెడీ చేసుకొని పెట్టుకోండి. చక్కగా పండగని చక్కగా ఎంజాయ్ చేయండి. సో ఈ రెమెడీస్ అన్నింటినీ కూడా ఫాలో అవ్వండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి everyone. Thank you, thank you, thank you.